Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 177వ భాగం. అనస్థీషియా మత్తు వల్ల ఉదయాన్నే మగతగా కళ్ళు తెరిచిన నేత్రకి నిన్న జరిగిందంతా ఫ్లాష్ లాగా కళ్ల ముందు మెదులుతుంటే ఆఖరిగా అరవింద్ కారు కింద పడి అతని ఒళ్ళోని స్పృహ తప్పడం గుర్తొచ్చి భయంతో వణికిపోతూ లేచి కూర్చుంది. నడుము కింద నుండి విపరీతమైన నొప్పి రావడంతో అమ్మా అని అరుస్తూ పక్కకి ఒరిగిపోతుంటే తను పడకుండా ఒక చేత్తో పట్టుకుని తన గుండెల మీదికి అదుముకున్నాడు అరవింద్. అతని షర్ట్ కాలర్ని గట్టిగా పట్టుకుని నెమ్మదిగా తలపైకెత్తింది నేత్ర. మాసిన గడ్డంతో అలసిన ముఖంతో ఉన్న అరవింద్ను చూడగానే కాసేపు అతని కళ్ళల్లోకి చూస్తుండిపోయింది. ఇంతలో మరోవైపు నుండి వచ్చిన నర్సు, జాగ్రత్త మేడం, మీ కండిషన్ కొంచెం క్రిటికల్గా ఉంది, మీరెంతలా ఎగ్జైట్ అవ్వకూడదు, మీ కడుపులో ఉన్న బేబీకి ఎఫెక్ట్ అవుతుంది అంటుంటే బేబీ అన్న మాటకి ఆ నర్సు వైపు ఒకసారి చూసి భయంగా అరవింద్ వైపు చూడగానే ఏడుపు తన్నుకొచ్చేసింది నేత్రకి. కన్నీళ్లతో గుక్క పెడుతూ ముద్ద ముద్దగా, నేనే తప్పు చెయ్యలేరు అరవింద్, ఈ బిడ్డ అంటుండగానే ఆ మాట నోట్లో నుండి బయటికి రాకముందే అరవింద్ చెయ్యి ఆమె నోటిని మూసేసింది. Thank you for wonderful gift అంటూ నుదుటి మీద పెదవులు నిలిపాడు. ఆ మాటకి కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా చూసింది నేత్ర. మన బేబీ గురించి ఎలాంటి డిస్కషన్ రావడం నాకు ఇష్టం లేదు, ఈ బిడ్డ మనది అంతే అంటుంటే, కానీ నీకు ఇదంతా చెప్పాను కదా, ఈ టాపిక్ మన మధ్య రావడం నాకు ఇష్టం లేదు అనడంతో అతన్ని గట్టిగా చుట్టేసి చిన్నపిల్లలా గుక్కపెట్టి ఏడుస్తూ, I'm sorry Aravind, I'm so sorry. నువ్వేంటో నీ మనస్తత్వమేంటో నువ్వెందుకలా బిహేవ్ చేస్తున్నావో తెలుసుకోలేకపోయాను. కనీసం తెలుసుకోవాలనే ప్రయత్నం కూడా చేయలేదు. నా కెరీర్కి అడ్డుపడుతావనుకున్నానే కానీ ఎందుకు వద్దంటున్నావో అర్థం చేసుకోలేకపోయాను. I'm sorry అంటూ ఏడుస్తుంటే, ఏంటి నేత్ర ఇది చిన్నపిల్లలా అంటూ అను దూరం జరపబోయాడు. ఇంకా గట్టిగా అతన్ని చుట్టేస్తూ, లేదు అరవింద్, నేను చాలా పెద్ద తప్పు చేశాను, నన్ను క్షమించు అంటూ ఏడుస్తుంటే ప్రేమగా తనని గుండెల్లో పొదుముకుని, నువ్వు కాదు, నేనే నీకు పెద్ద సారీ చెప్పాలి. అర్థం లేని భయాలతో తప్పని తెలిసినా నిన్ను చాలా బాధ పెట్టాను అంటూ దోసిలతో ఆమె ఫేస్ని తీసుకుని పెదవుల మీద అంటి అంటనట్టుగా ముద్దు పెట్టాడు. అతని కళ్ళలో కనిపిస్తున్న ప్రేమకి సంతోషంగా అనిపిస్తుంటే, ఆ రోజు జరిగింది నీకు గుర్తుందా? ఆమె కళ్ళల్లోకి చూస్తూ, లేదు. ఆశ్చర్యంగా, మరెలా అనగానే తన జేబులో నుండి ఓ వస్తువును తీసి ఆమె గుప్పెట్టు ముందుంచాడు. అదేంటో అర్థం కాక నెమ్మదిగా గుప్పెట విప్పిన నేత్రకి తెల్లగా మెరుస్తున్న తన కాలి మెట్టి కనపడగానే ఆ రోజు రాత్రి బెడ్ మీద దొరికింది. అప్పుడే అర్థమైంది నువ్వొచ్చావని. కానీ ఏం జరిగిందో సరిగా గుర్తులేదు. అన్విని అడిగితే కంగారుగా నువ్వు రాలేదని చెప్పింది. అప్పుడే కన్ఫర్మ్ చేసుకున్నా. ఈ 6 నెలల తర్వాత నువ్వు నా దగ్గరికి వస్తావని నా నమ్మకం. అప్పుడు నీకు ఇది ఇవ్వాలనుకున్నాను. తన కడుపు మీద చెయ్యేసి, కానీ ఇలా ఇవ్వాల్సి వస్తుంది అంటుంటే, అంటే ఇది లేకపోతే నువ్వు నన్ను ఇది లేకపోతే నన్ను అనుమానించేవాడివా నడక్కు. ఎందుకంటే మన మధ్య ఆ రాత్రి లేకపోతే వీడు వచ్చే ఛాన్సే లేదు. అలాంటప్పుడు ఈ టాపిక్ మన మధ్య రాదు. కానీ నేను 6 నెలలు మరొకరింట్లో ఉన్నాను. నవ్వుతూ, ఒకరింట్లో ఉండడం వేరు, ఒకరితో కలిసి ఉండడం వేరు నేత్ర. నాతో ఉన్న 6 నెలలలో నా బిహేవియర్ చూసి నీకు అలా అనిపించుండొచ్చు. కానీ నాది భయమే తప్ప అనుమానం కాదు. ఇది నిజం, నువ్వు నమ్మినా నమ్మకపోయినా అనగానే thank you Aravind, thank you so much అంటూ అతన్ని హత్తుకుంది. నెమ్మదిగా ఆమె పాదాలను తన ఒళ్ళోకి తీసుకుని చుట్టుగా ఉన్న మెట్టని నెమ్మదిగా పెడుతూ ఇష్టంగా ఆమె పాదాల మీద పెదవులు నిలిపాడు అరవింద్. నిన్ను అర్థం చేసుకోలేకపోయినందుకు ఎన్నిసార్లు సారీ చెప్పినా తక్కువే అవుతుంది అరవింద్. పాము పడగలో చేరి అదే గర్భగుడి అనుకున్నాను. ఇదంతా వదిలే నేత్ర, నువ్విప్పుడు ఇవన్నీ ఆలోచించడం మన బేబీకి అస్సలు మంచిది కాదు. అసలే నీ కండిషన్ సరిగ్గా లేదు. నువ్వు ఇలా స్ట్రెస్ తీసుకుంటే అబర్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ అరవింద్, నీకు పిల్లలంటే ఇష్టం లేదు కదా? ఇష్టం లేక కాదు, కొంచెం గ్యాప్ తీసుకుందామని వద్దని అంత స్ట్రిక్ట్గా చెప్పాను. బట్ ఇప్పటికే మన మధ్య చాలా గ్యాప్ వచ్చేసింది. నీ విషయంలో నా బిహేవియర్కి ఈ బేబీకి నీకు గిఫ్ట్గా ఇవ్వాలి. I love you అంటుంటే నవ్వుతూ తనని హత్తుకుని thank you Aravind, thank you so much and I'm sorry. చిన్నతనం నుండి నువ్వెలా పెరిగావో తెలియక నిన్ను చాలా బాధ పెట్టాను. ఇద్దరి ముక్కులు తాకిస్తూ నేను కూడా నీకు అర్థమయ్యేలా చెప్పకుండా నిన్ను చాలా బాధ పెట్టాను. I'm so sorry నేత్ర అంటూ ఒకరి కౌకిట్లో ఒకరు ఉండిపోయారు. డోర్ దగ్గర నుండి వీళ్ళిద్దరినీ చూస్తున్న ఆనంద్ స్టెల్లాలు నవ్వుకొని సౌండ్ చేయకుండా డోర్ క్లోజ్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఇప్పటికైనా నా మీద అనుమానం తీరిందా అని అడిగాడు అరవింద్. ఏడుస్తూ తలూపి, నిన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను అరవింద్. పాపం స్టెల్లాను కూడా ఎన్ని మాటలన్నాను. కానీ మీ బిహేవియర్ నాకు అలానే అనిపించింది. దానికి తోడు ఆ శ్యామ్ కూడా అదేదో వీడియో చూపించేసరికి నిజమో కాదో తెలుసుకోవాలని ఆఫీస్కి వచ్చాను. కానీ అక్కడ మీరిద్దరూ కిస్ చేసుకోవడం చూసి అదే నిజమనుకున్నాను. కిస్ చేయడం నువ్వు చూసావా? లేదని తల అడ్డంగా ఊపుతుంటే మరెలా అదే నిజమనుకున్నావు? ఏమో, మీ ఇద్దరిని అంత దగ్గరగా చూసేసరికి అదే నిజమనుకున్నాను. చూడు నేత్ర, ఈ ఫీల్డ్లో ఇలాంటివి కామన్. కానీ అందరూ ఇలానే ఉంటారనుకోవడం కరెక్ట్ కాదు. చిరుకోపంగా అతన్ని చూస్తూ, అయినా తప్పంతా నీదే. స్టెల్లా గురించి ఒక్క మాట నాకు చెప్పుంటే నాకు ఇలాంటి ఆలోచనలు వచ్చేవే కావు. నమ్మకం గురించి చెప్తున్నావు. నేను తనని అసహించుకుంటానని ఎలా అనుకున్నావు? నాకు మాత్రం సంస్కారం లేదా అంటూ కాలర్ పట్టుకుని అడుగుతుంటే, లేదని కాదు, ఈ విషయం మా ముగ్గురి మధ్య సమాధవ్వాలనుకున్నాను. అందుకే తన గురించి ఎంతలా అడిగినా, ఆఖరికి నువ్వెక్కువ తనెక్కువ అని అడిగినా తనే ఎక్కువని చెప్పా. ఎందుకో తెలుసా? నువ్వు రాకముందు వరకు నేను బాధపడ్డ ప్రతిసారి అమ్మలా ఓదార్చింది తను మాత్రమే. అందుకే నా మనసులో తనకి స్పెషల్ ప్లేస్ ఉంది. తన గురించి సొసైటీకి తెలిస్తే యాక్సెప్ట్ చేయకపోగా చీదరించుకుంటారు. అందుకే నీకెప్పుడు తన గురించి చెప్పలేదు.
కానీ నన్ను బాధ పెట్టావు. నిజంగానే నీకు నేనంటే ఇష్టం లేదేమోనని ఎన్నిసార్లు ఏడ్చానో తెలుసా? పిచ్చిదానా, నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్న మొదటి చూపులోనే నేను ఎక్కడికి పారిపోలేనంతగా నా కాళ్ళకి బంధం వేసేశావు. నిన్ను అంత తేలిగ్గా వదులుకుంటానా అంటూ ఆమెను గుండెల్లో పొదుముకున్నాడు అరవింద్. నిజం చెప్పు, కావాలని నన్ను ఇంట్లో నుండి గెంటేశావా? కోపంతోనే గెంటేశాను, బట్ నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్తావని ఎక్స్పెక్ట్ చేయలేదు. దాంతో నీ మీద ఇంకాస్త కోపం వచ్చింది. వాళ్ళ గురించి ఒక్క మాట చెప్పుండొచ్చుగా అరవింద్. ఏమని చెప్పను? మా అమ్మ వాడితో లేచిపోయిందని చెప్పనా? ఎలా చెప్పమంటావు? అంటే పూర్తిగా నన్ను వదిలేద్దామని డిసైడ్ అయ్యావా అని చెప్పను. బట్ లీవ్ it నేత్ర. ఒకవేళ మన మధ్య ఆ రాత్రి ఇన్సిడెంట్ జరగకపోయింటే నన్ను శాశ్వతంగా వదిలించుకునేవాడివా అరవింద్ అని ఏడుస్తూ అడిగింది. పిచ్చిదానా, ఆ ఇన్సిడెంట్ పక్కన పెడితే వాళ్ళు నేనంత తేలిగ్గా వదిలిపెట్టరు. నీ మీద విక్రమ్కి ఎలాంటి ఒపీనియన్ ఉందో నాకు బాగా తెలుసు. మలేషియన్ షో అయిపోయిన తర్వాత వాళ్ళ నిజస్వరూపం బయట పెడతారనుకున్నాను. నేను ఎక్స్పెక్ట్ చేసినట్టే జరిగింది. కాకపోతే వాళ్ళ గురించి నీ అంతటా నువ్వు తెలుసుకోవాలనుకున్నాను, అందుకే సైలెంట్గా ఉన్నా. బట్ తర్వాత నువ్వే సిచ్యుయేషన్లో ఇరుక్కుంటావేమోనని నీకోసం రాబోతుంటే యాక్సిడెంట్ అయింది. అలా అవ్వకుండా ఉండుంటే నువ్వింత స్ట్రగుల్ అయ్యేదానివి కాదు. బట్ నాకు మెలకు వచ్చేసరికి అంతా అయిపోయింది. వాళ్ళనే కాదు, నా కెరియర్ని కూడా వదిలిపెట్టి నీ దగ్గరికి రావాలనే డిసైడ్ అయ్యాను. అది కూడా మంచే జరిగింది. లేదంటే నా మనసులో ఏదో ఒక మూల స్టెల్లా గురించి నీ గురించి అనుమానం అనే బీజం అలానే ఉండిపోయేది. కానీ నాకు అర్థం కాదు ఒకటే, ఎందుకు నువ్వు ఇలా బిహేవ్ చేశావు? నా గురించి అన్నీ తెలుసుకుని పెళ్లి చేసుకున్న నీకు నేనేంటో నా మనసేంటో తెలీదా? నువ్వేంటో ఒక్క మాట నాతో చెప్పుంటే మీ అమ్మకు మించిన ప్రేమను నేను నీకు అందించేదాన్ని అంటూ అతని ముఖాన్ని దోసిట్లోకి తీసుకొని, అంతేకాదు నిన్ను అసహ్యించుకుంటానని ఎలా అనుకున్నావు? ఏమో చెప్పలేకపోయాను నేత్ర. ఇంకెప్పుడు నీ విషయంలో ఇలా బిహేవ్ చేయను. I'm extremely sorry అంటుంటే, నేను కూడా ఇంకెప్పుడు నిన్ను అనుమానించను, నీకు కూడా పెద్ద సారీ అంటూ అతన్ని చుట్టేసింది. ఇష్టంగా తనని హత్తుకున్నాడు అరవింద్. కానీ అరవింద్, నీతో ఒక మాట చెప్పాలి. చెప్పు. లలిత ఆంటీ తెలిసి తెలియని వయసులో తప్పు చేశారేమో, కానీ ఆవిడ చాలా మంచివారు. మనిద్దరిని కలపాలని ఎంత ప్రయత్నించారో నాకు తెలుసు. ఎంతైనా నీ కన్న తల్లి, తనని అసహ్యించుకోకు అంటుంటే కన్నీళ్లు ఆపుకోవడం కష్టంగా ఉంది అరవింద్కి. ఇదంతా దుర్మార్గుల వల్లే జరిగింది. వాళ్ళని ఏం చేసినా పాపం లేదు అరవింద్. ఇంకెవరి వల్ల ఏం చేయాల్సిన అవసరం లేదు నేత్ర. ఎవరి వల్ల అయితే 20 ఏళ్ళు తన జీవితాన్ని కోల్పోయిందో తనే వాళ్ళని సమాధి చేసేసింది అనగానే షాక్గా ఏంటి అంటూ చూస్తుండిపోయింది నేత్ర.